మొత్తం షాపు రేగులు బట్టి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి ఇక్కడే చేస్తున్నాం నాకు ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ అట్ పెట్టాం అండి మళ్ళీ చివరి పెట్టుకున్నాము మళ్ళీ లాస్ట్లో బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నరవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపల కాసి ఎవరు వస్తే అండి అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా పెద్ద ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అంటున్నారు ఎవరి కాళ్ళు మెష్నో నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానిచ్చి మాములుగా నాకు చదువులేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయి అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్ల అండి చిన్నపిల్లలు అయితే చదువులేదు మీరు ఎంతమంది అన్నదమ్మండి మేము మొత్తం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి వాళ్ళు నా ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అవి బాబా బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించాను మా పాములు ఏ తగి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు కత్తమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కద్దమ్మాయి చనిపోయింది ಆ ಪಿಲ್ಕ ಮೇಮೇ ಮಾದೇ ವದೇಶ್ ಮಾದೇ ಉಂಟು ಅಮ್ಮ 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 ಕೊಡುಗೆ ಪಿಗ ಬಾಬು ಇಕ್ಕೇ ಉಳಿ ನೀವು ಪ್ರಭುತ್ವ ಪರವಾಗಿರೋ ಬೀಸಿ ಕಾರ್ಪೆಂಟ್ ಅನು ಮೊನ್ನೆ ಇದು ಮೊನ್ನೆ ಮೊನ್ನೆವಾಟು ಮಟ್ಟಿಗೆ ಸೆಂಟು ಭೂಮಿಯ ಉಂದೇ ಬಾಬುಗಾರು మీరు ఎట్ట పడ్డా ఏదో ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని కూడా మీ అబ్బాయిని కూడా ఏ వీళ్ళ అబ్బాయి ఉంటామో రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా

నేర్చుకున్నా బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీ అక్కడ నేర్చుకున్నా నీకు ఎంత వస్తుంది ఫర్ డే సెవెన్ హండ్రెడ్ ఐదు వందలు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న రూపాయలు వస్తుంది అంతేనా వారానికి మంగళవారం పోతుంది కదా పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను చెప్పి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నేర్పిస్తాను అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నువ్వు నాలుగు పెంచుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాకపోతే ఎట్లా ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్కి ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది షాప్ సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి గ్రామీణ ప్రాంతాల్లో కావాలి నేను అనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళీ ఉండాలి కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ చేయాలి ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాల మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి అండ్ వైఫ్ అదనేర్ ఏర్పాటు చేసి ఇప్పించేసేయండి చేయండి ఇమ్డియేట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా యూ